Hello friends, welcome back to AMMUS KITCHEN. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ మసాలా గ్రేవీ కర్రీ అండి. మనకి చాలామందికి కూడా గుత్తి వంకాయ కర్రీ అంటే చాలా ఇష్టపడతారు కదా. ఇప్పుడు మనం ఆ గుత్తి వంకాయ మసాలా కర్రీని ఎంతో టేస్టీగా ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ కర్రీ చపాతీలోకి బిర్యానీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఏ విధంగా తయారు చేసుకోవాలో మనం ప్రాసెస్ని చూద్దాం.
ముందుగా మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ పల్లీలు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ నువ్వులు వేసుకుందాం. ఒక 4-5 ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వీటన్నిటిని మంట లో ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న పల్లీలు నువ్వులని ఆ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక పావు కేజీ గుత్తి వంకాయలు తీసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మనకి వంకాయలు కందిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు వాటిని ఈ విధంగా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా వంకాయలు మొత్తం కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే మనం గుత్తి వంకాయల్ని ఆయిల్లో వేయించుకుంటాం కాబట్టి. ఆయిల్ హీట్ ఎక్కాక ఈ విధంగా మనం గుత్తి వంకాయల్ని అందులో వేసుకొని మూత పెట్టుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ వరకు మనం గుత్తి వంకాయల్ని వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. మనకి ఒక 2-3 నిమిషాల తర్వాతకి వంకాయలు ఈ విధంగా వేగిపోతాయండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం వంకాయల్ని. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకుందాం.
ఉల్లిపాయ ముక్కలు వేగినాక ఇప్పుడు అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. మసాలాలన్నిటిని ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు నువ్వుల పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఆ పేస్ట్ని కూడా ఒక నిమిషం వరకు ఉడికించుకోవాలి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు. ఇప్పుడు అందులో మనం ఈ విధంగా ఉడికినాక అందులో మనం ఒక కప్పు చింతపండు రసం వేసుకుందాం. చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని రసం తీసుకొని అందులో వేసుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవాలండి చింతపండు రసాన్ని కూడా. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ పోసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మనం ఆ గ్రేవీని మరిగించుకోవాలి. ఈ విధంగా ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు మనం అందులో వేయించి పెట్టుకున్న గుత్తి వంకాయలను వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు మనం కర్రీని ఉడికించుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాతకి ఒకసారి మూత తీసి కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర మనకి గ్రేవీ కూడా కొంచెం చిక్కబడింది చూడండి. కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు మనం లో ఫ్లేమ్లో కర్రీని ఉడికించుకుందాం. 2 మినిట్స్ తర్వాతకి మూత తీసి ఒకసారి కలుపుకుందాం. మనకి గ్రేవీ కూడా చిక్కబడిందండి. కర్రీ గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధంగా మనం గుత్తి వంకాయ మసాలా గ్రేవీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.